హలో అండి, welcome back to my channel. ఇక్కడ నేను 2 కట్టలు Panaganti ఆకుకూరలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండీ పెట్టుకుని హీట్ అయిన తర్వాత 6 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె వేడయ్యాక ఆవాలు 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఆవాలు చిటపటమనాలి.
1 స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, చిన్న అల్లం ముక్క తురుము వేసుకోవాలి.
ఒకటి కట్ చేసుకున్న ఉల్లిపాయలు పోపులో వేసుకుని బాగా కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పోపులో వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు పోపులో Panaganti ఆకుకూర వేసుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి కూర బాగా కలుపుకోవాలి. చూశారు కదా, ఆకుకూర చాలా త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి.
ఇక్కడ నేను మీకు చూపిస్తున్న పొడి పప్పుల పొడి. పల్లీలు వేయించి పెట్టుకున్నవి, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఉప్పు వేసి వెల్లుల్లి వేసి మిక్సీ చేసుకోవాలి. ఆ పొడి కూరలో వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే Panaganti ఆకుకూర రెడీ. ఈ కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.